హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పచ్చి రొయ్యల ఇగురు చేశాను. ఇది ఫ్రై కాదు, ఇగురు అనమాట. ఒక కేజీ పచ్చి రొయ్యలు తీసుకుంటే అది హాఫ్ కేజీకి వచ్చింది మొత్తం శుభ్రం చేసిన తర్వాత. ఈ ఇగురు అనేది ఎలా చేశానో మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. చక్కగా పచ్చి రొయ్యలు అనేది కేజీ తీసుకుని నీట్గా ఇలా శుభ్రం చేసి ఇచ్చారు. వాటిలో వచ్చే నల్లగా ఉన్న నరాలు కూడా వాళ్ళే తీసేశారనమాట. నీట్గా శుభ్రం చేసి ఇస్తే కేజీకి హాఫ్ కేజీ మాత్రమే రొయ్యలు వచ్చినాయి. తీసుకోవడం అయితే నాలుగు వందల వరకు తీసుకున్నారు. దీనిలోనికి కాస్త సాల్టు, కొంచెం పసుపు తీసుకుందాం. అలానే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోండి. ఇవన్నీ కూడా రొయ్యలకి నీట్గా పట్టించేద్దాం. ఇలా అల్లము, ఉప్పు, పసుపు తీసుకుని చక్కగా రొయ్యలకు పట్టించిన తర్వాత ఇలా ఉడకబెడితే అసలు ఇందులో నీసు వాసన అనేది రాదు. ఎందుకంటే రొయ్యలు వాసనగా ఉంటాయి కాబట్టి ఇలా చక్కగా అన్నీ కలిపి ఉడకబెట్టడం వల్ల రొయ్యలు చాలా బాగుంటాయి. ఇప్పుడు వాటిని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి, చూసారా నీళ్ళు ఎలా వస్తున్నాయో, రొయ్యల్లో నుంచి వచ్చే నీరంతా కూడా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించేద్దాం. ఇప్పుడు ఆ నీరన్నీ కూడా దగ్గర పడి ఎగిరిపోవాలి. అప్పుడు రొయ్యలు అనేది చాలా బాగా ఉడుకుతాయి అన్నమాట. పూర్తయిపోయింది. నీళ్లు కూడా దగ్గర పడిపోయినాయి కదా. ఇప్పుడు ఈ రొయ్యలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం పక్కకి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి ఉంచేసి మనం చేసే కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ వేడైనాక ఒక రొయ్య వేసి వేడైందో లేదో చూశానన్నమాట. ఇప్పుడు మిగతా రొయ్యలు కూడా వేసేద్దాం. ముందు ఆయిల్లో ఇలా రొయ్యలు వేయించుకోవడం వల్ల కర్రీ అనేది మంచి రుచిగాను, అస్సలు స్మెల్ లేకోకుండాను వస్తదన్నమాట. రెండు రెమ్మలు కరివేపాకు వేసి మనం తీసుకున్న రొయ్యలు అనేవి ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. మరీ ఎక్కువసేపు వద్దు, అలా కొద్దిగా అలా ఎర్రగా వచ్చేంత వరకు వే అంటే ఒక్క ఏ ఒక్క మూడు నాలుగు నిమిషాలు వేయిస్తే సరిపోతది. రొయ్యలు తీసి పక్కనుంచేసి అదే ఆయిల్లో కొంచెం చెక్క లవంగం తీసుకోండి. రెండు మూడు లవంగాలు, చిన్న చెక్క తీసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అనేవి రెండు అలా చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోండి. దానిలోనికి ఒక మూడు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కూడా కట్ చేసి తీసుకోండి. ఎక్కువ అవసరం లేదు, రెండే రెండు ఉల్లిపాయలు పడితే. పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నాను చిన్న ముక్కలు. ఇవి బాగా వేగడానికి కొంచెం సాల్ట్ తీసుకోండి. ఖచ్చితంగా ఉల్లిపాయ అనేది బాగా వేగి మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి.
ఇప్పుడు ఒక స్పూనుకు నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. అప్పటికప్పుడు దంపిందైతేనే నాన్ వెజ్ కర్రీలోకి చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ పేస్ట్ అంతా కూడా బాగా దగ్గర పడి వేగేంత వరకు కూడా నిదానంగా వేయించి, ఒక్క పెద్ద టమాటా అనేది చిన్న ముక్కలు కట్ చేసి అదే తాలింపులో తీసుకోండి. టమాటా కూడా బాగా వేగి దగ్గర పడాలి. రొయ్యలు ముందుగానే వేయించేసాం కాబట్టి ఈ మసాలా తాలింపు అంతా ఇలా వేయించుకోవడం వల్ల కూర మంచి రుచిలో తీసుకురావచ్చు. ఇప్పుడు మనం వేయించిన రొయ్యలు కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు అదే ఆ ఉల్లిపాయల పేస్ట్లో కాసేపు అలా వేయించేసి మసాలా అంతా దానికి పట్టుకున్నాక రుచికి సరిపడా కారం తీసుకుందాం. కాస్త స దాన్ని కొంచెం కారం కారంగా తినాలి కాబట్టి రెండు స్పూన్లు నిండుగా తీసుకున్నాను నేను. మీ రుచికి తగ్గట్టు కారం తీసుకోండి. రుచికి సరిపడా సాల్టు. మనం ముందుగా రొయ్యలు ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ తీసుకున్నాం కాబట్టి చూసి తీసుకోండి. ఉప్పు కారాలు కూడా బాగా పట్టించేసి అవి కాస్త దగ్గర పడుతున్నాయి అన్నప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియా పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా. నేను ఇలా మసాలాలు ఇంట్లోనే తయారు చేస్తాను. మీరు కూడా ఇంట్లో తయారు చేసిన మసాలాలే ఎక్కువ తీసుకోండి. అయిపోయినట్టే మన కర్రీ. చాలా చాలా ఈజీగా చేసేయచ్చు రొయ్యల ఇగురు అనేది. కొద్దిగా కర్రీ వేసుకున్నా ఎక్కువ రైస్ కలుస్తుంది ఇలా చేసుకుంటే. తప్పనిసరిగా ట్రై చేయండి. కర్రీ అనేది పూర్తయినాక కాస్త కొత్తిమీర, కరివేపాకు వేసి అవి కూడా మళ్ళీ రొయ్యలకు పట్టించి మనం తీసి సర్వ్ చేసేయటమే. చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా కానీ రొయ్యల కర్రీ చేసుకుంటే. మీరు ఎప్పుడైనా కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు కూడా రొయ్యలు, పచ్చి రొయ్యలు గోంగూర, పచ్చి రొయ్యలు బీరకాయ, అలానే పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కూడా వండుతారు. పచ్చి రొయ్యలు ఇగురు అనేది ఈ స్టైల్లో ఒకసారి చేస్తే మాత్రం ఇది ఫ్రైలాను ఉంటుంది, ఇగురు కాబట్టి మనకి అన్నంలో కూడా కర్రీ అనేది బాగా కలుస్తుంది అనమాట. నేను చేసిన ఈ రొయ్యల కర్రీ అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసి మీరు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చితే మాత్రం మన ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.